శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. Mulugu Sivajyothi ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. శ్రీ శైవపీఠ అధిదేవత శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో పూజ్య గురువులైన మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారి ఆశీస్సులతో subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాసుల వారి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. మిథున రాశిలో గురువు, సింహరాశిలో శుక్రుడు కేతువు, కన్యా రాశిలో రవిబుధులు, తులారాశిలో శుక్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనేశ్వరుడు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆస్తిపాస్తుల విషయాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. అనువంశికంగా మీకు రావాల్సినటువంటి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మధ్యవర్తుల ద్వారా, ఇంటి పెద్ద మనుషుల ద్వారా స్వల్పమైనటువంటి నష్టం వాటిల్లినప్పటికీ అందులో నుండి క్రమేణా బయటపడగలుగుతారు. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలను మీరు దక్కించుకోగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సెకండ్ బ్రాంచ్ని ఏర్పాటు చేసుకోవాలి. మన వాళ్ళకు కొన్ని బాధ్యతలను ఇవ్వాలి. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నేర్పించాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ప్రయత్నపూర్వకంగా కొంతమందిని చేరదీసి మీ పనులను ప్రారంభించగలుగుతారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కాలేజీలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేదా వాళ్ళ భవిష్యత్తు గురించి మంచి కోర్సు ఎంపిక విషయం కావచ్చు. పది మందిని సంప్రదించి భవిష్యత్తు గురించి ఆలోచనలు చేసి ఇప్పుడు మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీ సొంత విషయాలలో మాత్రం కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ మీరు పక్క వాళ్ళకి ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, వాటికి వచ్చినటువంటి ఇబ్బంది మాత్రం ఏమీ లేదు.
ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఒకానొక చిన్న స్థలాన్ని అమ్మివేసి ఉన్నటువంటి రుణాలను చెల్లించి వేసుకొని కొద్దిపాటి ధనాన్ని చేతిలో దాచుకోవాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా మారతాయి. ఇన్సూరెన్సులు, పాలసీలకు సంబంధించినటువంటి అంశాలు మీకు అనుకూలిస్తాయి. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు దుర్గా సప్తశతి పారాయణ చెయ్యండి. అమ్మవారి ఆశీస్సులు పొందటం కోసం ఈ ఆశ్వీజ మాసంలో విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, కేతువు. కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. విదేశాలలో ఉన్నవారికి ఉద్యోగరీత్యా మంచి శుభవార్తలను వినగలుగుతారు. కాస్తంత అలజడి కలిగిన వాతావరణం ఏర్పడినప్పటికీ క్రమేణా అందులో నుంచి బయటపడగలుగుతారు. మనశ్శాంతిని, మనస్తృప్తిని కలిగి ఉంటారు. ఉద్యోగరీత్యా కొత్త ప్రయత్నాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. కొంతమంది పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారా కొన్ని విశేషాలను తెలుసుకొని భవిష్యత్తు గురించి కొన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు. అత్యంత సన్నిహితులైన వారికి, మీకు ఇష్టమైన వ్యక్తులకి కొత్త పరికరాలను, విలువైన వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేసి గిఫ్ట్గా ఇవ్వాలన్న ఆకాంక్ష నెరవేరుతుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. ఫుడ్ క్యాటరింగ్ వ్యాపారస్తులకు, మీ పేరు మీద నడుస్తున్నటువంటి సంస్థలకు మంచి గుర్తింపు, ఆదాయము రెండు కలిగి ఉంటాయి. వృత్తిపూర్వకంగా కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అడ్వాన్స్ టెక్నాలజీస్కి సంబంధించి అవగాహన పెంచుకోవాలి. గట్టి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. భవిష్యత్తులో ఏ ఇబ్బంది రాదు అన్న విధంగా మీ యొక్క ప్రయత్నాలు ముడిపడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయం సాధించడం కోసం విజయ పాశుపత హోమాన్ని ఈ యొక్క ఆశ్వీజ మాసంలో జరిపించండి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. బంధుమిత్రులతో కలిసి వేడుకలను ఘనంగా నిర్వహించగలుగుతారు, జరుపుకోగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం, సత్ఫలితాల కోసం పలు పరిచయాలను బాగా ఉపయోగించుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. సోషల్ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచనలు కూడా ఎక్కువగా ఏర్పడుతుంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా ఆలోచనలు ముడిపడతాయి. కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. మీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కొన్ని కార్యక్రమాలకి మంచి ప్రజాకర్షణ ఏర్పడుతుంది. విధి విధానంగా కార్యక్రమాన్ని సక్రమంగా చేసినందుకు మంచి ప్రశంసలను కూడా మీరు పొందగలుగుతారు. రుణాలకు సంబంధించినటువంటి అంశాలలో స్వల్పమైనటువంటి మార్పులు, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సానుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు, మీ పేరు మీద చేసే వ్యాపారాలు అత్యంత మంచి ఫలితాలను అందుకుంటాయి. మంచి ఆదాయాన్ని పొందగలుగుతాయి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మీరు చేయగలుగుతారు. వాటిని వెనువెంటనే ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ జీవితాలలో వాళ్ళు మంచి ఫలితాలను సాధించే విధంగా మీ యొక్క ప్రణాళికలు, ప్రయత్నాలు నెరవేరుతాయి, ముడిపడతాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కాలం కలిసి వస్తుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రపారాయణ చెయ్యండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని ప్రతిరోజు ధరించండి. అన్ని కార్యక్రమాలలో విజయం కోసం ఈ ఆశ్వీజ మాసంలో విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆరోగ్య విషయాలలో మంచి శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సుదీర్ఘ కాలం నుండి ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యల్లో నుండి ఇప్పుడు క్రమేణా బయటపడగలుగుతారు. మంచి ఉత్తేజాన్ని, ధైర్యాన్ని, శక్తిని కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. వివాహాది శుభకార్యాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. విదేశాలలో ఉండేవారికి అనుకున్న విధి విధానంగా కొన్ని ఉద్యోగ ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగం మారటం కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాలలో కూడా మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కుటుంబ పరమైనటువంటి అంశాలలో అన్ని విధాల సానుకూల ఫలితాలు, మార్పులు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో పాల్గొనటం, మీ పేరు మీద కుటుంబ మంచి కోసమని కొన్ని దాన ధర్మాది కార్యక్రమాలు చేయడము, విరాళాలను అందజేయడం అనేది ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు కుటుంబ రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రితం ఉన్న మనస్పర్ధలు క్రమేణా తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాలలో అందరి ప్రోద్బలంతో, సహకారంతో కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, ఉత్తేజాన్ని కలిగి ఉంటారు. శారీరకంగాను మానసికంగాను కాస్తంత ఒత్తిడి గురవుతున్నప్పటికీ, ఎంతో శ్రమ పెట్టి పని చేస్తున్నప్పటికీ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మీ చుట్టుపక్కల్లో ఏర్పడడం వలన ఏది కష్టం అనిపించకపోవచ్చు, ఏది ఇబ్బందిగా బాధగా అనిపించకపోవచ్చు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొంతమంది ప్రవచనాలు, మంచి మాటలను తెలియజేయడము, తద్వారా మీరు మీ జీవితంలో మంచి మార్పులను తెచ్చుకోవడము, కుటుంబ పరమైనటువంటి అభివృద్ధిగా మీరు పరిగణనలోకి తీసుకుంటారు. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు భద్రకాళీదేవి అమ్మవారి స్తోత్రపారాయణ చేయండి. అన్ని కార్యక్రమాలలో విజయం కొరకు విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సహోదర సహోదరి వర్గంతో ఏర్పడినటువంటి చిన్న చిన్న తగాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న తాత్కాలిక ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. కొన్ని బరువు బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహించి మంచి పేరుని, ఖ్యాతిని సంపాదించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దైవానుగ్రహం కోసం ఎంతగానో మీరు భక్తి శ్రద్ధలను కనబరచగలుగుతారు. కొన్ని అనుకోనటువంటి సంఘటనల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఊహించని స్థాయిలో మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులకి, ఆయా వృత్తుల్లో ఉన్న వారికి కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి ఆర్డర్లను, రెట్టింపు ధనాన్ని పొందగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. దేవి భాగవతం చదవగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కథల్లో మాత్రం అమ్మవారి యొక్క దేవి భాగవతాన్ని చదువుకోవటం కన్నా విని గ్రహించి మెలగటం వలనే ఎక్కువ ఫలితాలు, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయని ఉన్నది. పెద్దలు మన వాళ్ళు చాలా మంది అమ్మవారి గురించి ఎన్నో విశేషాలను, అమ్మవారి వైభవాన్ని తెలియపరిచారు. ఈ తొమ్మిది రోజుల్లో అవకాశం ఉన్నవారు లేదా ఈ ఆశ్వీజ మాసంలో ఎప్పుడు మీకు వీలు కుదిరితే అప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి పురాణ గాథలను వినండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మీరు ఊహించనటువంటి కొన్ని అంశాలు తారసపడి మీ ఆశ్చర్యానికి కారణమవుతాయి. కొంతమందిని నమ్మలేము, వాళ్ళు మనల్ని మోసగిచ్చారు, వాళ్ళు మన దగ్గర నుంచి ధనం తీసుకువెళ్లారు, ఇదిగో అదిగో అని మనల్ని తిప్పించుకుంటున్నారు. కానీ ఈ రోజున పిలిచి కొద్దిపాటి ధనాన్ని చేతిలో పెట్టడం ఆశ్చర్యం కలిగించే అంశంగా మారుతుంది. ధనలాభాన్ని, వస్తు లాభాన్ని పొందగలుగుతారు. కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. క్షణిక ఆవేశంతో నిర్ణయాలను మాత్రం తీసుకోవద్దు, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ లభించడము లేదా మంచి శుభవార్తని వినగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు ముడిపడతాయి. మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. అన్ని కార్యక్రమాలలో విజయం సాధించడం కోసం ఈ ఆశ్వీజ మాసంలో విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్యరీత్యా సతమతం అవుతున్నప్పటికీ కాస్తంత వెసులుబాటు లభిస్తుంది. కాస్తంత మంచి ఆరోగ్యాన్ని మళ్ళీ సంపాదించుకోగలుగుతారు. నూతన వస్తువులు, పరికరాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. విలువైన వస్తువులు కొనుగోలు విషయాలలో కాస్తంత అప్రమత్తంగా ఉండి వాస్తవాలను గ్రహించి మెలగండి. డూప్లికేట్ వస్తువులను కొనుక్కొని మోసపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. స్థిర చరాస్తులకు సంబంధించిన అంశాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సమాధానాన్ని వినగలుగుతారు. సంతోషాన్ని కలిగి ఉంటారు.
దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మానసిక సంతోషాన్ని, మంచి ఉత్తేజాన్ని కలిగి ఉంటారు. కొంతమంది ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొన్ని కార్యక్రమాలను అందులో పార్టిసిపేట్ చేయాలి, మనం కూడా ఎన్నో విషయాలను తెలుసుకోవాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త ప్రయత్నాలలో శుభ ఫలితాలను పొందగలుగుతారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. Food, catering, tea tiffin centre వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పేరు మీద నడుస్తున్నటువంటి సంస్థలకు కూడా మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కొత్త కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. గత కొంతకాలంగా ఇబ్బందులు పెడుతున్న సమస్యల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. మధ్యవర్తుల ద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. కొత్త పరికరాలను, విలువైన వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. అత్యంత సన్నిహితులైన వారికి, అయిన వాళ్ళకి బహుమతులుగా ఇవ్వాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూరపునున్నటువంటి బంధువుల ద్వారా మంచి క్షేమ సమాచారాన్ని, శుభవార్తని వినగలుగుతారు. మీరు క్రితం వాళ్లకు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో అది గుర్తుపెట్టుకొని ఈ రోజున వాళ్ళు మిమ్మల్ని సత్కరించాలని, మిమ్మల్ని కాస్త అభినందించాలని ఆకాంక్షిస్తారు. ఈ విధమైనటువంటి శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను విలువైనవి కొనుగోలు చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అన్ని విధాలైనటువంటి వనరులను, వసతులను, వాటికి సంబంధించినటువంటి వస్తువులను ఏర్పాటు చేసుకునేలాగా పరిస్థితులు అనుకూలిస్తాయి. మీరు సరైన సమయానికి మంచి నిర్ణయం తీసుకోవడము, అందుకు దైవబలం తోడవటం కూడా మీకు ఇప్పుడు మంచి జరుగుతోందని ఆ విధమైనటువంటి తద్భావన కలిగి ఉంటారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కాస్తంత ఆలస్యంగా నెరవేరుతాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. తదుపరి ధనస్సు రాశి.
ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా తీసుకునే నిర్ణయాలు అనుకూల మార్పులకు కారణమవుతాయి. కొన్ని రకాలైనటువంటి ప్రయోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పేపర్లు రాసేవారికి, పేపర్స్, బుక్స్ పబ్లిషింగ్ చేసేవారికి కాలం కలిసొస్తుంది. రాబోయే రోజుల్లో మంచి పేరుని, ఆదాయాన్ని పొందగలుగుతారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా స్వల్పమైన అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి కుడి చేతి విషయాలు ఎడమ చేతికి తెలియకూడదని ఎంతగానో ప్రయత్నిస్తారు. కానీ అత్యంత సన్నిహితులైన వారికి కొన్ని విషయాలు దాచకుండా చెప్పవలసిన పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సోషల్ మీడియాలో ఉన్నవారికి వ్యక్తిగత అభివృద్ధి రీత్యా నిర్ణయాలు తీసుకునే సమయంలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. పారితోషికం మాత్రం మీరు ఊహించిన స్థాయిలో ఉండకపోవచ్చు. కాస్తంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు శ్రీ మహావిష్ణు స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు దసరాలలో అమ్మవారి పూజలను విశేషంగా చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. రాబోయే రోజుల్లో విధి విధానంగా అపరాజితాదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. శమీ వృక్షాన్ని విధి విధానంగా పూజించండి. అనుకున్న కార్యక్రమాలలో మంచి జయాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. సంతానానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్న వారికి మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మానసికంగా మానసిక సంతోషాన్ని పొందగలుగుతారు. మీ సంస్థలో కొంతమందికి ఉద్యోగం ఇవ్వాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. వీటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, చర్యలను చేపట్టగలుగుతారు. ఇది పరోక్షంగా వ్యాపార అభివృద్ధి, సంస్థ అభివృద్ధిని తెలియపరిచే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలు అనుకూలిస్తాయి. కొన్ని సందర్భాలలో మొక్కుకున్న మొక్కులను తీర్చివేసుకునే విధంగా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనుకున్న కార్యక్రమాలు నెరవేరటమే ఇందుకు కారణము.
ఈ వారం స్త్రీలకు శుభకార్యాది విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆశించిన మేరకు ధన సహాయము అనుకున్న సమయానికి రావటము మానసిక సంతోషానికి కారణమవుతుంది. అదేవిధంగా అనుకున్న కార్యక్రమం అనుకున్న విధంగా చేసుకోగలగటం మరొక విధమైన సంతోషానికి కారణమవుతుంది. కొన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వహించాము, మన చేత్తో చేసుకున్నాము అన్న మనస్తృప్తిని కలిగి ఉంటారు. కుటుంబపరమైనటువంటి విషయ వ్యవహారాలలో కాస్తంత నిదానంగా వ్యవహరించండి. ఎవరికి ఇవ్వవలసినటువంటి క్రెడిట్ వాళ్ళకిచ్చి మీరు ఊరుకుంటేనే మీకు అన్ని విధాలా మంచిది. మీ ప్రశాంతతకు భంగం వాటిల్లకుండా ఉంటుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు ఈ రాశి వారు పఠించడం వలన ఏమైనా మనం తీసుకున్నటువంటి నిర్ణయాలలో తప్పులు దొర్లినట్లయితే మనంతట మనమే ఆ నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేయకుండా ఆగుతాము. దానివల్ల వచ్చే ఇబ్బందులు, ప్రమాదాలు కూడా మనకు ముందుగానే స్పష్టంగా కనిపిస్తాయి. తదుపరి కుంభరాశి. ఈ రాశి వారికి నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను చక్కగా చేయగలుగుతారు. మీతో పాటు కొంతమందిని కూడా ప్రేరేపించి ఉత్తేజపరిచి కొన్ని కార్యక్రమాలకు కంకణం కట్టుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రితం చేజారిపోయిందనుకున్న సంబంధం మళ్ళీ రావటము, మళ్ళీ మాటలు జరగటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఈసారి మళ్ళీ తప్పులు దొర్లకుండా తగు జాగ్రత్తలను తీసుకోగలుగుతారు. ఒకానొక స్థలాన్ని, పొలాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ విషయమై ఆర్థిక సహాయము, ఇంట్లో వాళ్ళ సహాయం కోసం మీరు ప్రయత్నించే విధంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. తెలిసిన చోట చిన్న మొత్తంలో ధనాన్ని కూడబెట్టుకొని పోగు చేసుకొని ఒకానొక మంచి కార్యక్రమానికి ఉపయోగించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ప్రయోజనకరమైనటువంటి అంశాలను పొందుతారు. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. పాత పరిచయాలు, పాత స్నేహాలు కొత్త రూపంలో తారసపడతాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారుతాయి. ఊహించినటువంటి మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు.
అనుకున్న సమయానికి మధ్యవర్తులు తీసుకున్న నిర్ణయం కారణంగా, మీరు చేసినటువంటి ప్రయత్నం కారణంగా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. విదేశాలలో ఉన్నవారికి ఉద్యోగ విషయాలలో కాస్తంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఉద్యోగం మారాలన్న ఆలోచనలు ఏర్పడవచ్చు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని, మహిషాసురమర్దిని దేవి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. అనుకున్న ప్రతి కార్యక్రమంలోనూ జయాన్ని పొందగలుగుతారు. అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారైతే విజయ పాశుపత హోమాన్ని ఈ ఆశ్వీజ మాసంలో జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీ వాళ్ళకు అర్థం కాక కాస్తంత మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి మిస్కమ్యూనికేషన్ జరగకుండా, మీ గురించి వేరే వాళ్ళు వేరే విధంగా అనుకోకుండా తగు జాగ్రత్తలు అవసరం. ఇది అందరితోనూ అవసరం లేదు. ప్రత్యేకంగా మీ వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకోండి. సోషల్ మీడియాలో ఉన్నవారికి స్వల్పమైనటువంటి చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరంటే గిట్టక, మీ మంచి పేరు చూసి ఓర్వలేక, మిమ్మల్ని నేరుగా ఢీకొనలేక, ఇతరితర వెనకాల మాధ్యమాల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి సాయశక్తులారా మీ శత్రువర్గం ప్రయత్నం చేస్తారు. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా, కుటుంబ సభ్యుల అండదండల ద్వారా ఏర్పడుతున్నటువంటి సమస్యల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. మంచి విజయాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సప్తమ స్థానంలో బుధుడు ఉచ్చస్థితి. వ్యాపారంలో తీసుకునే ఆలోచనలలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా చాకచక్యంగా కాస్తంత ఓర్పు నేర్పుతో మీరు నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రజాదరణ పొందే విధంగా ఉన్నటువంటి మాధ్యమాలలో ఉన్నవారికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ మాట అంటే ఒక మంచి గుర్తింపు, మంచి మర్యాదను పొందగలుగుతారు. ఈ వారం మీనరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు.
ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని, భద్రకాళీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని ధరించండి. అనేక రకాల సమస్యల్లో నుండి క్రమేణా బయటపడడానికి, మంచి విజయాన్ని పొందటానికి ఈ ఆశ్వీజ మాసంలో విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. subhatithi panchangam ప్రామాణికగా నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం ద్వాదశ రాశుల వారి ఫలితాలను తెలియజేశాను.